Hi friends, welcome back to my channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. సో ఏంటంటే త్వరలోనే ఈ కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా ఈ పింఛన్లకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఎవరైతే ఉంటారో సిబ్బంది, వాళ్ళ చేత సర్వే అనేది చేయించడానికైతే ప్రభుత్వం సిద్ధం చేస్తుందండి. సో వాళ్ళ చేత సర్వే చేయించి ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత పింఛన్లు అనేవి మంజూరు చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. అదేవిధంగా ఈ పింఛన్లు అనేవి ఒక్క కేటగిరీ చెందిన మహిళలకు మాత్రమే పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో వాళ్ళు ఎవరు అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు అయితే అందించబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొందరు రికమెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కాబట్టి లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా అయితే డైరెక్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సచివాలయం సిబ్బంది ద్వారా ఒక సర్వే అనేది నిర్వహిస్తున్నారండి. సో ఎందుకంటే ఎవరైతే స్పోర్ట్స్ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే సర్వే అనేది నిర్వహిస్తున్నారు. సో స్పోర్ట్స్ పెన్షన్ అంటేనే మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఏంటంటే ఆల్రెడీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ మరణించిన వాళ్ళు ఎవరైతే మేల్ పర్సన్ ఉంటారో, అంటే మగవాళ్ళండి. సో ఆల్రెడీ వాళ్ళకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుంది, కాకపోతే వాళ్ళు మరణించిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ ప్లేస్లో వాళ్ళ ఇంట్లో స్త్రీలకు అంటే వాళ్ళ భార్యలకు పెన్షన్ ఇచ్చేదాన్ని స్పోజ్ లేదా వితంతువుల పెన్షన్ అని అంటారు. సో ఈ పెన్షన్స్ కోసం అయితే సర్వే అనేది చేస్తుందండి. రీసెంట్గా అయితే 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్యకాలంలో మరణించిన లబ్ధిదారులకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి దరఖాస్తులు అనేవి స్వీకరించడం జరిగింది. వాళ్ళకి త్వరలోనైతే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక సంవత్సరానికి సంబంధించి దరఖాస్తులు అనేవి స్వీకరించబోతున్నారండి. సో ఏంటనేది కూడా నేను చెప్తాను. ముందుగా అయితే చాలామంది కామెంట్లు అడుగుతున్నారండి. సో ఏంటంటే నేను ఇందాక ఒక డేట్ చెప్పాను, ఈ డేట్లో వారికి అయితే స్వీకరించడం జరిగింది దరఖాస్తులు అని అయితే. సో ఆ డేట్ కంటే ముందు చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా పింఛన్లు అనేవి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా అని అయితే చాలామంది కామెంట్స్లో అడగడం జరిగింది. సో వాళ్ళకైతే ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. సో ఏంటంటే 2019 నుంచి 2023 నవంబర్ వరకు ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ మరణించిన వాళ్ళు ఉంటారో, మేల్ పీపుల్ అంటే మగవారు ఉంటారో, వాళ్ళ ప్లేస్లో వాళ్ళ భార్యలు కనుక ఉండినట్లయితే వాళ్ళకి పింఛను ఇవ్వడానికైతే ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లయితే సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఏవైతే 2019 నుంచి 2023 సంవత్సరంలో ఎవరైతే మరణించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించాలని అయితే సచివాలయం సిబ్బందికి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. సో మీకు క్లారిటీకి అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చాలామంది గ్రామ సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఎవరైతే మరణించిన వాళ్ళు ఉంటారో మేల్ పీపుల్ వాళ్ళ యొక్క భార్యలకు ఈకేవైసీ అలానే ఆధార్ కార్డు అనేది లింక్ చేయించుకొని అని చెప్తున్నారు. సో ఎందుకంటే వాళ్ళ పెన్షన్ అనేది పొందాలి కాబట్టి ఇవన్నీ లింక్ చేయించుకొని అని అయితే చెప్తున్నారండి. సో అదేవిధంగా 2019 నుంచి 2023 మధ్యకాలంలో మరణించినటువంటి భర్త యొక్క లిస్ట్ అనేది గ్రామ సచివాలయం వెరిఫైర్ అసిస్టెంట్ దగ్గర అయితే ఉన్నాయండి. సో ఆయనైతే ఎవరైతే మరణించిన వాళ్ళు ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ అనేవి పరిశీలిస్తున్నారు. అంటే వాళ్ళ భార్య ఎక్కడ ఉన్నారు, సో వాళ్ళకని ఇంతకుముందు ఏమైనా పెన్షన్ అనేది పొందుతూ ఉన్నారా, ఒకవేళ పెన్షన్ పొందకపోతే వాళ్ళు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అయితే పరిశీలిస్తున్నారండి. సో ఆ లిస్ట్ అనేది గ్రామ సచివాలయం దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ అయితే చేస్తున్నారు, ఈ విధంగా స్పోర్ట్స్ పెన్షన్స్కి అప్లై చేసుకోండి అని అయితే. సో ఈ విధంగా అయితే గ్రామ సచివాలయం దగ్గర లిస్ట్ అనేది ఉంటుందండి. సో మీ క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ లిస్ట్లోని వివరాలను సచివాలయం సిబ్బంది అప్డేట్ అనేది చేస్తుంది. సో వచ్చే నెల నుంచి ఈ లిస్ట్లో వాళ్ళకి దరఖాస్తులు అనేవి స్వీకరించేందుకు ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే కల్పించడం జరుగుతుందండి. సో మీ క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది కేవలం 2019 నుంచి 2023 మధ్య కాలంలో ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ మరణించిన వాళ్ళు ఉంటారో, మేల్ పర్సెంట్ అంటే మగవాళ్ళు, సో వాళ్ళకి సంబంధించినటువంటి పింఛన్లు అనేది చెప్పుకోవచ్చండి. సో ఆ సంవత్సరానికి సంబంధించి పింఛన్లు మాత్రమే. సో మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ అప్లికేషన్స్ అనేవి స్వీకరిస్తారు కదండి, అంటే ఈ స్పోర్ట్స్ పెన్షన్స్కి అప్లికేషన్ దరఖాస్తులు అనేది స్వీకరించడం జరుగుతుంది కదా, అప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని అయితే చాలామందిలో డౌట్ అయితే ఉంటుంది. సో వాళ్ళకి కూడా ఒక ఐడియా అయితే ఇస్తానండి ఈ వీడియోలో అయితే. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే భర్త మరణించినటువంటి ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీ అయితే ఉండాలండి. సో ఈ ధృవీకరణ పత్రం ఉంటేనే మీకు పింఛన్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే భర్త మరణించిన తర్వాతే కదా వాళ్ళ యొక్క స్త్రీలకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలి. సో మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా సెకండ్ డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే పెన్షన్ ఐడి. సో మీ యొక్క భర్త యొక్క పెన్షన్ ఐడి అయితే ఉంటుంది. సో ఇంతవరకు పెన్షన్ తీసుకుంటున్నారు కదా, ఆ ఐడి అయితే ఉంటుంది. సో ఒకవేళ కనుక మీకు ఐడి తెలియకపోతే ఏం చేయాలంటే గ్రామ సచివాలయం దగ్గర అయితే ఆ ఐడి అయితే ఉంటుందండి. సో మీ యొక్క భర్త డీటెయిల్స్ అనేవి సబ్మిట్ చేస్తే ఆ యొక్క పెన్షన్ ఐడి అనేది కంపల్సరీ రావడం జరుగుతుందండి. సో మీరు ఈ విధంగా పెన్షన్ ఐడి అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఏం చేయాలంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. సో ఎవరెవరి ఆధార్ కార్డు కావాలంటే ఎవరైతే పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు, అలానే ఎవరైతే భర్త ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలి. సో ఇది థర్డ్ డాక్యుమెంట్ కింద అయితే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే వెరిఫికేషన్ చేసేటప్పుడు ఇది అడగడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకొక డాక్యుమెంట్ కూడా అడిగే అవకాశం అయితే ఉంటుందండి. సో అదేంటంటే కుల ధృవీకరణ పత్రం. సో అది కంపల్సరీ అవసరమైతే కాదు, కాకపోతే ఒకవేళ అడిగినట్లయితే కుల ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీ అడగడం జరుగుతుంది. సో మీ క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ 4 డాక్యుమెంట్స్ అనేవి కంపల్సరీ అవసరం అండి. ఒకసారి మళ్ళీ ఈ డాక్యుమెంట్స్ అనేది చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. ముందుగా భర్త మరణించినటువంటి ధృవీకరణ పత్రం, అదేవిధంగా పెన్షన్ ఐడి, ఆధార్ కార్డు, అదేవిధంగా నెక్స్ట్ అయితే ఫోర్త్ డాక్యుమెంట్ ఏంటంటే కుల ధృవీకరణ పత్రం అడిగే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఇంకొక డాక్యుమెంట్ కూడా ఉందండి. ఆ డాక్యుమెంట్ ఏంటంటే రేషన్ కార్డు అడిగే అవకాశం కూడా ఉంది. రేషన్ కార్డు అనేది కూడా మీ దగ్గర ప్రిపేర్ అయితే చేసుకొని ఉండండి దరఖాస్తు వచ్చే టైంకి అయితే. సో ఈ దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఈ లిస్ట్ అనేది ఫైనల్ చేసిన తర్వాత ఈ వచ్చే నెలలో దరఖాస్తులు అనేవి స్వీకరించే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరిగిందండి. సో మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే స్పోర్ట్స్ పెన్షన్ సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొత్త స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి 2019 నుంచి 2023 మధ్యకాలంలో ఎవరైతే భర్త మరణించినటువంటి వాళ్ళు ఉంటారో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటూ వాళ్ళ ప్లేస్లో వాళ్ళ భార్యకు పెన్షన్ ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. సో రీసెంట్గా అయితే 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్యకాలంలో మరణించినటువంటి భర్త యొక్క డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకి పెన్షన్స్ అనేవి వచ్చే నెలలో అయితే ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దరఖాస్తు చేసుకునే వాళ్ళకి కూడా త్వరలోనే కొత్త పింఛన్లు అనేవి మంజూరు చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే 100% జెన్యూన్ న్యూస్ అండి, ఎలాంటి ఫేక్ న్యూస్ అయితే కాదు. సో ఈ విధంగా అయితే పెన్షన్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను పెన్షన్కి సంబంధించి అయితే. అదేవిధంగా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోస్ చూస్తూ లైక్ చేయకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి. ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.